శేఖర్ ఒకటి నేను అనుకున్నాను, ఎందుకంటే ఆర్జే shekar basha సరదాగా మాట్లాడుతూ కవితలు చెప్తూ అలాగుండే shekar basha అంటే ఒక్కసారిగా ఇటువైపు వచ్చాడు, ఒంటరోడయ్యాడు ఒకనొక టైంలో. ఎవరు సపోర్టింగ్ అంటే మీడియా కొంతమంది సపోర్ట్ ఉన్నా కానీ ఎందుకు బాబు ఎందుకు అని చెప్పి ఇంట్లో వాళ్ళు బాధపడిన సందర్భాలు, లేకపోతే నాకెందుకు నేను ఎక్కడో షో చేసుకొని ఇంటికెళ్ళి హ్యాపీగా ఏదో మ్యూజిక్ విని పడుకొని ఆ కైండ్ ఆఫ్ నుంచి ఫోన్ కాల్స్, థ్రెట్స్, గన్ లైసెన్స్లు ఇంతవరకు వచ్చిన పరిస్థితి. shekar basha ఏంటి ఎప్పుడన్నా ఎందుకు బా ఎందుకు ఇలా వెళ్తున్నాను అని చెప్పి బాధపడిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
అదే కిక్కు సినిమాలో గుళ్ళో పెళ్లి చేసుకుంటే ఏముంటుంది, నీ పెళ్ళి ఎలా జరిగింది అంటే అబ్బో చేజింగ్లు ఫైటింగ్లు జంపింగ్లు ఇన్ని ఉన్నాయంటే చెప్పుకోవడానికి కూడా ఉండాలి అన్నట్టుగా.
అంటే
అలా అని కాకపోయినా బట్ it happened.
Okay, అంటే నువ్వు కావాలని వచ్చిన పరిస్థితి కాదు,
నేను ఎప్పుడు దీంట్లోకి రావాలనుకోలేదు, ఖచ్చితంగా కాదు కదా. నేనేదో ఆడుతూ పాడుతూ happy go lucky guy, top most one of the top most paid R Js సిటీలో, నేషనల్ లెవెల్లోనే హైయెస్ట్ అవార్డ్ విన్నింగ్ ఆర్జే నేను. నాకు everything is going smooth, car కొనుక్కున్నా, ఇల్లు కొనుక్కున్నా, ఫ్యామిలీ ఉంది, ఎవ్రీథింగ్ is fine. నాకు ఇలా వచ్చి దీంట్లో పెంటలు బురదలో జల్లుకోవాల్సిన అవసరం లేకుండా, కానీ ఏదో ఒక మీడియా ఛానల్లో ఇచ్చిన ఇంటర్వ్యూ అది వైరల్ అయ్యి తర్వాత నేను సాక్ష్యాలు తీసుకురావడం, తర్వాత నాకే రకరకాల మంది ఫోన్లు చేసి రకరకాల సాక్ష్యాలు ఇవ్వడం, ఇవన్నీ కళ్ళ ముందు వస్తున్నప్పుడు నా క్యారెక్టర్ ఏంటంటే, ఒక అతను ఒక నిర్దోషి అన్యాయం అయిపోతున్నాడు నీకు తెలిసి అతన్ని సేవ్ చేసే సాక్ష్యాలు ఏవో నీ దగ్గర ఉన్నప్పుడు నాకెందుకులే, నేను వెళ్తే నా మీద ఇటువంటి అబండాలన్నీ వేస్తారు అని చెప్పి అనుకుని నేను లోపలే ఉండిపోయే రకం కాదు. ఎందుకంటే నాకు అది మంచిగా అనిపించలే, బయటకు వచ్చి తీసుకొచ్చి చూపించాలి. జానీ మాస్టర్ అయినా సరే ఇంకెవరైనా సరే నా కళ్ళ ముందు కనబడుతోంది ఆయన నిర్దోషాన్ని, ఎందుకు చూడట్లేదు మీరు అని చెప్పి బయట అందరూ చూస్తున్నారు కానీ ఎవడు మాట్లాడట్లేదు. అమ్మో పోక్సో కేసు మనం మాట్లాడితే మనకేమవుతుందో, అమ్మో రేప్ కేసు మనం మాట్లాడకూడదు అంటే వాళ్ళు జీవితాలు అవతల పక్క సంకనాకిపోయి వాడు ఏడేళ్ళు పదేళ్ళు తీర్పులు రాకపోయినా వాళ్ళని ఒక క్రిమినల్గా ఒక రేపిస్ట్గా చూస్తున్నా ఎవ్వడికి పట్టదు.
ఓకే,
వాడి గురించి ఎగనెస్ట్గా సాక్ష్యాలు, I mean వాళ్ళకి ఫర్గా ఏదైనా సాక్ష్యాలు వచ్చినా వీళ్ళ వెంటనే వీళ్ళు వీళ్ళని టార్గెట్ చేసి వీళ్ళ జీవితాలను సంకనాకి చేయొచ్చు. కానీ వీళ్ళకి అగెనిస్ట్గా ఒక్క ఎవిడెన్స్ వచ్చినా కూడా మా ప్రైవసీకి భంగం.
ఈ ఫైట్ చేసాం ఏదైతే క్వశ్చనింగ్ చేయటం అనేది ఎక్కడి నుంచి వచ్చింది అంటే మీ కుటుంబ నేపథ్యం ఏంటి? చాలామందికి ఆడియన్స్ శేఖర్ మీ పర్సనల్ కూడా కొంచెం చెప్పాలనే ప్రయత్నం చేస్తున్నాను.
యా
ఎందుకంటే చాలామంది అసలు శేఖర్ ఏంటి, శేఖర్ ఎలా వచ్చాడు, ఆర్జే ముందు ఆర్జే దాకా తెలుసు, బిఫోర్ శేఖర్ ఏంటి అంటే ఏం చెప్తారు?
శేఖర్ ఒక నేను Engineer, computer science engineering.
మీ కుటుంబ నేపథ్యం ఏంటి, లేకపోతే ఎలా? Okay.
తర్వాత కొన్నాళ్ళు ఒక ఎనిమిది నెలలు జాబ్ ఎలగబెట్టాను. నాకు ఇష్టం ప్రోగ్రామింగ్ అంతా ఇష్టం.
హ్మ్.
సో తర్వాత ఆర్జేగా ఛాన్స్ వచ్చింది, వీజేగా ఛాన్స్ వచ్చింది, నీకు తెలుసు. అటు జెమినీ మ్యూజిక్, ఇటు బిగ్ ఎఫ్ఎం, రెండు రెండు పడవల మీద కాళ్ళు వేసి చాలా రోజులు అలాగే నడిచాను.
అవును. రెండు చేసేవాడు. నడిచారు. హ్మ్.
పొద్దునేమో ఎఫ్ఎం, సాయంత్రం ఏమో టీవీ, ఇలా దాదాపు ఒక పదిహేను ఏళ్ళు.
హ్మ్.
తర్వాత టీవీ అయితే వదిలేసాను కానీ బట్ ఎఫ్ఎం అయితే కంటిన్యూ చేస్తున్నాను.
ఓకే.
మంచి కెరీర్ బాగానే ఉంది, దాంట్లో రిగ్రెట్స్ ఏం లేవు.
హ్మ్.
కాకపోతే నాకు ఇలా ప్రశ్నించే తత్వాలు ఇవన్నీ కూడా దానికి కారణం ఏంటంటే మా నాన్న is an advocate.
Me father advocate.
నాన్న
అక్కడి నుంచి ఆ లా పాయింట్స్ అన్ని పట్టుకున్నారంటారా?
నేను యాక్చువల్గా ఎప్పుడు పట్టుకోలే, నేను చెప్పాలంటే
ఆ! అంటే నీ మీద నువ్వు కేసు పెట్టాల్సి వచ్చినంత వరకు వీటి గురించి నీకు తెలీదు.
ఎప్పుడు ఆలోచించలేదు.
హ్మ్.
నాన్న అప్పుడప్పుడు పిలిచి చెప్తూనే ఉంటారు, అన్నం తినేటప్పుడు డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నప్పుడు, ఇదిగో ఇదే కొత్తగా బిఎన్ఎస్ అని ఒకటి వచ్చిందిరా, ఐపీసీ వెళ్ళిపోతుంది, ఫ్యూచర్లో బిఎన్ఎస్ ఉంటుంది, ఇది కొన్ని కొన్ని సెక్షన్స్ కొంచెం మరీ దారుణంగా ఉన్నాయిరా చూడు అని ఆయన కొన్ని కొన్ని చెప్తుంటారు.
హ్మ్. హ్మ్.
నేను చూసేవాడిని అంతే. అంతకుమించి ప్రాక్టికల్గా గ్రౌండ్ రియాలిటీ అనేది నాకు ఏ రోజు తెలీదు. ఫస్ట్ టైం నా జీవితంలో పోలీస్ స్టేషన్ దొక్కింది ఈ లక్ష్మీ పడాలనే అమ్మాయి నన్ను బెదిరించి భయపెట్టి ప్రేమిస్తావా చస్తావా అని ఒక సైకోపాత్ లవ్ ఇవన్నీ చూపించి తర్వాత డబ్బులు ఎక్స్టార్షన్ చేయడానికి ట్రై చేసినప్పుడు ఇంక తట్టుకోలేని పరిస్థితిలో వెళ్ళి కేసు పెట్టా.
ఓకే. హ్మ్.
అప్పుడు నాకు తెలిసింది గ్రౌండ్ రియాలిటీ ఏంటి. అప్పుడు నేను మొదలెట్టాను.
మాట్లాడటం స్టార్ట్ అయింది.
సో తర్వాత అఫ్కోర్స్ మనలో బ్లడ్లో కూడా కొంత వచ్చి ఉంటుంది లా పాయింట్లు ఇవన్నీ తీయడం అన్నీ కూడాను.
హ్మ్.
బట్ అది అప్పటి నుంచి నర్చర్ అయింది. దానికి దాన్ని ఏమంటారు, మెరుగులు దిద్దుకుంది ఆ స్కిల్.
ఓకే. ఒక రకంగా ఎవరైతే ఉన్నారో ప్రజలు ఎవరైతే చూస్తున్న ఉన్నారో వాళ్ళు కూడా సపోర్ట్ నిజంగా ప- చాలా మంచి సపోర్ట్ వాళ్ళ దగ్గర నుంచి నీకు వచ్చిన పరిస్థితి.
అవును
ఓకే. దాంతోపాటు నీకు చాలా విన్నాను. అంటే ఇంటర్నేషనల్ డీజేకి సంబంధించి ఆర్జేకి సంబంధించి నువ్వు ఇంటర్నేషనల్ ఆర్జే కోర్సెస్ చేసావని, బెస్ట్ ఆర్జేగా నీకు అవార్డ్స్ కూడా వచ్చాయని విన్నాను.
అవును.
ఎలా ఎలా?
ఇది యాక్చువల్లీ మాకు ఒకసారి ట్రైనింగ్ అయ్యేటప్పుడు, అంటే బిగ్ ఎఫ్ఎంలో ట్రైనింగ్ అయ్యేటప్పుడు, this around two thousand seven six ఆ టైంలో.
ఓకే.
సో అప్పుడు చాలా ప్రెస్టీజియస్గా స్టార్ట్ చేశారు, ఎందుకంటే ఇది అంబానీ కంపెనీ కదా బిగ్ ఎఫ్ఎం అనేది.
హ్మ్. అంటే నువ్వు ఒక మారథాన్ కూడా చేసావు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఏదో ఒకటి ఒక ఫోర్ డేస్ అది?
అవును, మార్నింగ్ నుంచి ఈవినింగ్ కాదు, నాలుగు రోజులు నాన్ స్టాప్గా చేశాను. Four days, hundred hours
Hundred hours non stop R J.
non stop marathon చేశాను. అవును.
హ్మ్.
సో అయితే అప్పుడు ఈ సెలెక్ట్ అయినప్పుడు వాళ్ళు ఏంటంటే ముద్రా ఇన్స్టిట్యూట్ ఆఫ్ కమ్యూనికేషన్ అని అహ్మదాబాద్లో ఉంటుంది, Very famous institute, India మొత్తం మీద top most media training institute అది.
Okay.
సో అక్కడికి పంపించారు నన్ను ఇంకా కొంతమంది, ఇండియా మొత్తం మీద అలా అరవై మందిని సెలెక్ట్ చేశారు.
ఓకే.
ఇప్పుడు మీకున్న బాలీవుడ్ స్టార్స్లో ఆయుష్మాన్ ఖురానా నా బ్యాచ్మేట్.
హ్మ్. ఆ! ఆయుష్మాన్ ఖురానా. ఓహ్! ఓకే.
సో మీరు వినే ఉంటారు ఈ పాట అయితే, పానీదా ఆ పాట అసలు సినిమాలోకి రాకముందు మా పక్క రూమ్లో తను యాక్చువల్ గిటార్ పెట్టుకొని తను రోచక్ అని అతను ఉండేవాళ్ళు, ఇద్దరు ప్లే చేసుకుంటూ పాడుకుంటుండే, భలే ఉందిరా పాట అనుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్. ప్లే చేస్తూ ఉంటాడు. ఓకే.
తర్వాత కట్ చేస్తే ట్రైనింగ్ అయిపోయింది, తను బాంబేలో పోస్టింగ్, నాకు హైదరాబాద్లో పోస్టింగ్ ఆర్జెస్గా. తర్వాత కట్ చేస్తే అతను మూవీస్కి వెళ్ళిపోయాడు. మూవీస్కి వెళ్ళిపోయినప్పుడు అప్పుడు పాట అర్రే మనోడు ఎరగదీస్తున్నాడు అనుకున్నాం. సో ఇలా నాతో పాటు పనిచేసిన వాళ్ళు ఇప్పుడు చాలామంది స్టార్స్ ఉన్నారు అక్కడ.
హ్మ్.
బాలీవుడ్లో కొంతమంది, తమిళనాడులో కొంతమంది, ఇలా బెంగళూరులో కొంతమంది. We had a great batch. అది ఇంటర్నేషనల్ ట్రైనింగ్ ఎందుకంటారంటే వాయిస్ ఆఫ్ అమెరికా నుంచి, బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ బీబీసీ నుంచి, అండ్ ఆస్ట్రేలియన్ బ్రాడ్కాస్ట్ కార్పొరేషన్ నుంచి, ఎంటీవీ నుంచి అప్పట్లో పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చి మమ్మల్ని ట్రైన్ చేశారు.
ఓకే.
ఉతుకుడే ఉతుకుడే, రోజుకి పద్దెనిమిది గంటలు.
Okay.
So top class world class library ఉండేది అక్కడ. సో అక్కడ నేను నేర్చుకున్న కొన్ని పాయింట్లు మేబీ మీ దీని ద్వారా మూడు చెప్తా.
హ్మ్. హ్మ్. చెప్పండి.
ఆర్జేయింగ్ చేసేప్పుడైనా, వీజేయింగ్ చేసేటప్పుడైనా, కాలర్స్తో మాట్లాడేటప్పుడు ఇంకేంటి అని నువ్వు అడిగావంటే నువ్వు waste, your a failure.
హ్మ్. fail. ఆ!
అంటే నీ దగ్గర మాట్లాడడానికి ఏం లేదు, అయిపోయింది, you're not engaging. రెండోది, నెవర్ సే the obvious. అంటే ఆ గులాబీ పువ్వు ఎర్రగా ఉంది, ఈ గులాబీ పువ్వు తెర్రగా ఉంది, అవునురా తెల్లగా ఉంది అయితే ఏంటి, నథింగ్ it.
హ్మ్.
ఎప్పుడు కూడా తెలిసిన విషయాలు చెప్పకు,
తెలియంది ఏదైనా చెప్పాలి నువ్వు.
తెలియంది చెప్పు, లేకపోతే తెలిసింది ట్విస్ట్ చేసైనా చెప్పు, కనీసం అబద్ధమైనా చెప్పు.
చెప్పు. ఫన్ ఫన్‌గానే చెప్పు. ఆ!
అబద్ధం చెప్పిన తర్వాత అది అబద్ధం చెప్పు అట్లీస్ట్, ఎందుకంటే ఒక ట్విస్ట్ ఉండాలి.
ఓకే. హ్మ్.
అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పడం వల్ల ఉపయోగం లేదు. సో ఆకాశం నీలంగా ఉంది,
ఆకాశం ఏంటి నీలంగా ఉంది. భూమి గుండ్రంగా ఉంది.
అది
ఇలాంటియి. ఓకే.
అది రెండోది.
ఓకే. థర్డ్.
మూడోది డైరెక్షన్కి సంబంధించి నెక్స్ట్ సీన్ ఇది అని వాడు ప్రిడిక్ట్ చేసేట్టుంటే నీ సినిమా అసలు సినిమా తీకు.
హ్మ్. అసలు సినిమా తీయకు. ను నీకసలు సెట్ అవ్వదు.
అది చాలా సినిమాలు మనం చూడగానే ఆ నెక్స్ట్ ఇది అవుతుంది ఇది అవుతుంది అనుకుంటాం కదా, అలా జరుగుతుందంటే you are a failure as a director.
తెలిసిపోతా ఉంటది. Okay.
ఈ మూడు ఎప్పుడు మనసులో పెట్టుకొని ముందుకెళ్ళండి అనేది నేను నేర్చుకున్నది అక్కడ.
ఓకే. నాకు నాకు తెలిసింది shekar basha డైరెక్టర్ కావాలని ఇండస్ట్రీకొచ్చాడు అనేది పాత వన్స్ అపాన్ ఎ టైమ్ నిజమే నిజమేనా?
అంతే, నిజమే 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 నిజమే.
ఆ?
టెన్త్ క్లాస్ నుంచి ఆ పురుగు ఉండేది.
లా మధ్యలో లావణ్య లేకపోతే డైరెక్టర్ అయిపోయేవాళ్ళం.
అలా అలా ఏం లేదు, ఇప్పటికీ నా పనులు నేను చేసుకుంటూ మధ్యలో అప్పుడప్పుడు వచ్చిపోతున్నా తప్ప.
ఓకే. ఓకే.
సో కాదు,
అదెప్పుడు అది అవుతూనే ఉంటది. అంటే ఎవరు ఇన్‌స్పిరేషను శేఖర్‌కి ఈ డైరెక్టర్ అప్పుడు అంటే యంగ్ ఏజ్‌లో ఈళ్ళని చూసి నేను డైరెక్టర్ అవ్వాలి.
టెన్త్ ఎయిత్ అంతేలే, నైన్త్ ఆ టైంలో అప్పట్లో ఈ గులాబీ ఇలాంటివి కృష్ణవంశీ గారు అవి వచ్చినాయి.
హ్మ్. కృష్ణవంశీ గారి. ఓకే.
అప్పటి నుంచి కొంచెం కొంచెం అలా ఉండేది.
హ్మ్.
తర్వాత కొన్ని సినిమాలు చూసినప్పుడు ఇది ఇలా తీస్తే బాగుంటుంది, అలా తీస్తే బాగుంటుంది. ఇంజనీరింగ్లో కూర్చొని బాగా డిస్కస్ చేసుకోవడం, నేనైతే ఇలా తీస్తా, ఆ దాంట్లో ఫస్ట్ నుంచి కోరుకుండేది అనమాట, డైరెక్షన్ చేయాలి అని చెప్పి.
డైరెక్టర్ అవ్వాలి అట్లా అనేది. ఆ!
తర్వాత ఇంక ఏదో రకంగా ఎంట్రీ కొట్టాలని ఇక్కడికి వచ్చి అని అంటే
ఇట్లా అయింది. క నీ ఫేవరెట్ హీరోస్ కూడా నాకు తెలుసు. చెప్పనా?
చెప్పు.
<chuckles> రవితేజ, షారుఖ్ ఖాన్.
Yes, Raviteja, Shahrukh Khan and
ఒక ఇంటర్వ్యూలో చూసాను. Shekhar favourite ఆహ్, hero Ravi Teja and Shahrukh Khan. అంటే ఇద్దరు కూడా కష్టపడి కిందకు కింద నుంచి పైకొచ్చారు. వాళ్ళు కూడా అనేనా? లేకపోతే ఏమైనా స్పెషల్ అలాగా ఉందా?
energy energy levels, attitude ఇద్దరిలో కూడా ఆ యాటిట్యూడ్, ఆ ఎనర్జీ వాళ్ళని మ్యాచ్ చేసేవాళ్ళు మళ్ళీ నాకు కనబడలా.
ఆ? Energy levels. Okay. హ్మ్. ఓకే.
షారుఖ్ ఖాన్ అలా అసలు just treat to watch, ఆయన ఎనర్జీ నెక్స్ట్ లెవెల్.
Yeah!
అలాగే రవితేజ, రవితేజ గారు చేసిన ఆ విక్రమార్కుడు ఎంత పెద్ద యాక్టర్ వచ్చి చేసినా కూడా మనకు చూడబుద్ధి కాదు.
ఓకే. ఓకే.
Is something. And ఈయన పోను పోను ఈజ్ ఇంకా నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తూనే ఉన్నారు తప్ప. సో అది I always admire these guys. And Jim Carrey అని ఒక ఆయన ఉన్నాడు హాలీవుడ్లో, ఆయన అంటే కూడా చాలా ఇష్టం.
ఓకే. హ్మ్.
లైక్ మీరు చూసుంటారు మాస్క్ అని ఒక సినిమా వచ్చి, మాస్క్ తర్వాత చాలా సినిమాలే ఉన్నాయి ఆయనవి.
అవును.
సో ఎలా బేసికల్లీ వాళ్ళ యాటిట్యూడ్, వాళ్ళ ఎనర్జీ అవి ఇష్టం, క్లారిటీ ఆఫ్ థాట్.
ఓకే.